నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లపై కాళేశ్వరం విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ పీసీ ఘోష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీకెంట్ ఫైల్స్, సీడీఓ ఆమోదానికి సంబంధించి కమిషన్కు తప్పుడు సమాచారం ఇస్తారా అన్న జస్టిస్ వాస్తవాలు అన్నీ తనకు తెలుసని, తన దగ్గర అన్ని వివరాలు ఉన్నాయని పేర్కొన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి ఆయనను ప్రశ్నించిన జస్టిస్ ఘోష్ గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు.
మేడిగడ్డ కుంగటం, అన్నారం సుందిళ్ల బ్యారేజ్లో సీపేజ్పై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగిస్తోంది. రామగుండం ఈఎన్సీగా గతంలో బాధ్యతలు నిర్వర్తించి పదవీ విరమణ చేసిన నల్లా వెంకటేశ్వర్లు కమిషన్ ముందు హాజరయ్యారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి ఆయనను ప్రశ్నించిన జస్టిస్ ఘోష్ గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. డిపిఆర్ ఆమోదం తర్వాత డిజైన్లలో మార్పులు ఎందుకు జరిగాయని, గేట్ల సంఖ్య, సైజ్, రాఫ్ట్, పిల్లర్ల సంఖ్య, బ్యారేజ్ పొడవులో మార్పు ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. ఈ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారని అడిగారు. సీడీఓసీఈ నిర్ణయం మేరకే మార్పులు జరిగాయని వెంకటేశ్వర్లు సమాధానమిచ్చారు. బ్యారేజ్ల నిర్మాణ వ్యయం ఎంత అన్న కమిషన్ ప్రశ్నకు డిపిఆర్లో అన్ని వివరాలు ఉన్నాయని ఆదివారం ప్రతి ఇస్తానని చెప్పారు. వ్యాప్కోస్ నివేదికను ఎవరు ఆమోదించారని కమిషన్ అడగ్గా 2016లో ఉన్నత స్థాయి కమిటీ ఆమోదించిందని సమాధానమిచ్చారు. సవరించిన అంచనాలను ఎవరు ఎప్పుడు ఆమోదించారని జస్టిస్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. 2018 మే 19న మొదటి, 2021 సెప్టెంబర్ 6వ తేదీన రెండో సవరణ జరిగిందన్న వెంకటేశ్వర్లు ఆనకట్టల నిర్మాణానికి 11 అనుమతులు తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఉన్నత స్థాయి కమిటీలో ఉండేవారి గురించి కమిషన్ ఆరా తీయగా సీఎంఓ కార్యదర్శులు, నీటిపారుదల శాఖ కార్యదర్శులు, వ్యాప్కోసు సభ్యుడు ఉంటారని సమాధానమిచ్చారు. మోతాదుకు మించిన వేగంతో నీటి విడుదల వల్లే పిల్లర్లకు డ్యామేజ్ అయిందని, పరిమితికి మించి నీటిని నిల్వ చేసినందువల్లే సమస్య వచ్చిందని వెంకటేశ్వర్లు తెలిపారు. భూసేకరణ సమస్య, విద్యుత్ పొదుపు, గ్రావిటీ ద్వారా నీటి సరఫరా కోసమే అన్నారం, సుందిళ్ల సైట్లను మార్చినట్లు చెప్పారు. అఫిడవిట్లో ఉన్న అంశాలపై క్రాస్ ఎగ్జామినేషన్ సమయంలో చూసి చెప్పడంపై జస్టిస్ పీసీ ఘోష్ అసహనం వ్యక్తం చేశారు. అయోమయంలో ఉండి తనను అయోమయంలోకి నెట్టవద్దని, ఆ విషయం వెంకటేశ్వర్లకు కూడా తెలుసంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. మేడిగడ్డ ఆనకట్టకు సీకెంట్ ఫైల్స్ ను సీడీఓసీఈ సూచించారన్న నల్లా వెంకటేశ్వర్లుపై మండిపడ్డ జస్టిస్ పీసీ ఘోష్ తన వద్ద ప్లాన్స్, డిజైన్స్ ఉన్నాయని, కమిషన్ కు తప్పుడు సమాచారం ఇవ్వవద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాధానాన్ని సవరించుకునే అవకాశం ఇవ్వాలని కోరిన వెంకటేశ్వర్లకు అనుమతి ఇవ్వని కమిషన్ తగిన డాక్యుమెంట్స్ సమర్పిస్తే సవరించే అవకాశం ఇస్తానని తెలిపారు. తనకు ఆంగ్లంపై పూర్తి పట్టు లేదన్న నల్లా వెంకటేశ్వర్లు సమాధానంపై అసహనం వ్యక్తం చేసిన జస్టిస్ పీసీ ఘోష్ ఆంగ్లంపై పూర్తి పట్టు లేకుండానే కాళేశ్వరం సీఈగా ఎలా పనిచేశారని అడిగారు. తదుపరి ప్రశ్నలకు ఇంకా ఇబ్బంది పడతారని అంటూ మధ్యలోనే విచారణ ఆపిన కమిషన్ మళ్లీ పిలిచినప్పుడు రావాలని నల్లా వెంకటేశ్వర్లను ఆదేశించింది.